ప్రోగ్రామ్ని కోఆపరేట్ చేయండి.
అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి నాయకత్వం!
జై
అమర్నాథ్ రెడ్డి నాయకత్వం!
శ్రీ అమర్నాథ్ రెడ్డి గారు. మరొకసారి మన శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం సార్. జై జనసేన! జై జై టీడీపీ! మనందరం కలిసి చేసుకుంటున్న కార్యక్రమం. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
జై జై అమరన్న! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! అమరన్న గారికి జై! అమరన్న గారికి
ప్రజలకు అండగా ఉండే మనిషి మన చిత్తూరు జిల్లా ముద్దుబిడ్డ.
మన పులిబిడ్డ, పలమనేరు నియోజకవర్గం పులిబిడ్డ శ్రీ నూతన తానా అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ప్లీజ్ మీ మాటల్లో.
వేదిక పైన గౌరవనీయులు మన చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రసాదరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పలమనేరు నియోజకవర్గం బెంగళూరులో రకరకాల వృత్తిరీత్యా ఇక్కడ కొంతమంది స్థిరపడ్డారు, కొంతమంది ఇక్కడి నుంచినే ఆపరేట్ చేసేటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక విషయం ఈ సందర్భంగా మీకు చెప్పాలి. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ కూడా నేను ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో రాష్ట్రం వదిలి ఎప్పుడు నేను సమావేశాలు పెట్టలే. మొట్టమొదటిసారి నా జీవితంలో ఈ సమావేశం పెట్టా. అది కూడా డైరెక్ట్గా మీతో ఎవరితో నేను మాట్లాడకపోయినా ఒక్క లింక్ పంపిస్తే బెంగళూరులో ఉండేటువంటి పలమనేరు నియోజకవర్గ ఓటర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఈ లింక్లో మీరు యాడ్ అయ్యి మీ అడ్రస్ ఫోన్ నెంబరు ఇవ్వమని చెప్తే రెండు మూడు రోజుల్లోనే దాదాపు పదహైదు వందల మంది చేరినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈరోజు మీ అందరి అభిమానం ఎక్కడో బయటున్న ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, నా పైన మీ అభిమానానికి మరొక్కసారి హృదయపూర్వకంగా నా చేతులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా బయట తిరిగే వాళ్ళే, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, బయట వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా రాష్ట్రం వదిలి ఊరు వదిలి బయటకు వచ్చి పనులు చేసుకునేవాళ్ళు. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడు జరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చాలా మంది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారో చాలా మంది చెప్పారు. అయితే నేను ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలి. భారతదేశంలో ఒక దూరదృష్టి, ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు ఈరోజు మన రాష్ట్రంలో ఇటు బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, బాంబేలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, బయట ప్రపంచం నలుమూలలో కావచ్చు, ఎంతో మంది ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఒకరో ఇద్దరు చదువుకొని బయట స్థిరపడి ఈరోజు గ్రామాల్లో వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉన్నాయంటే దానికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎవ్వరూ మర్చిపోకూడదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జీవితాంతం మన గుర్తుండడమే కాదు, మన భావితరాలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర విభజన అయిన తర్వాత, రాష్ట్ర విభజన కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, ఇప్పుడే చెప్పారు. విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మనకు నష్టం జరుగుతుంది, మనకు అన్యాయం జరుగుతుందని దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది నెలలు రోడ్లపై ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు బెంగళూరులో అందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నా ఊరికి వచ్చే పరిస్థితి కూడా లేదు, బస్సులు లేవు, రోడ్లు బ్లాక్ అయ్యాయి. అన్ని కులాలు, వర్గాలు, పార్టీలకు అతీతంగా ఆ రోజు మనం అందరం కూడా ఉద్యమాలు చేశాం. అయితే రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అయిన రోజు నుంచి రాష్ట్రాన్ని గురించే తప్పించారు. ఎందుకంటే ఆయన క్యాబినెట్లో మంత్రిగా నేను దగ్గర నుంచి చూశా. ఈ రాష్ట్రానికి ఒక పక్క పెట్టుబడులు కావచ్చు, ఒక పక్క సాగునీరు కావచ్చు, ఒక పక్క త్రాగునీరు కావచ్చు, రాష్ట్రంలో మౌలిక వసతులన్నీ తీసుకురావాలా, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రానికి విభజనప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో తీసుకున్నటువంటి చట్టాన్ని అమలు చేయాలని ఆ రోజు ఎన్డీఏలో కలిసి ఉండినా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల పైనే ఆ రోజు బీజేపీతో వ్యతిరేకించాం. ఆ రోజు అధికారాన్ని వదిలిపెట్టాం.
మోడీని నిలదీసింది కూడా ఆ రోజు అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తాను. ఎవరైనా పొత్తుల్లో ఇచ్చిన సీట్ల కంటే నాకు ఇంక రెండు ఎక్కువ కావాలంటారు. ఆయన ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా యువకుల భవిష్యత్తు కోసం నాకు సీట్లు కాదు ముఖ్యం, ఈ రాష్ట్రంలో కలిసి అధికారం ముఖ్యం, ఈ రాష్ట్రాన్ని ఇంటికి పంపించాలనే దానిపైన వచ్చారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదిక పైన ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా నేను యువకుల్నే పెట్టాను కానీ మధ్య వయసుకు దగ్గర దగ్గరకు వచ్చినారు. జనసేన మొత్తం పిల్లకాయలే. తెలుగుదేశం పార్టీలో అనుభవం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. రేపు ఎన్నికల్లో బూతుల కాడ నిలబడి ఓట్లు వేయించే దమ్ము జనసేనకే ఉంది. రెండు కలిస్తే మనల్ని అడ్డుకునేవాడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. అందుకే తెలుగుదేశం పార్టీ జనసేన కలయికే జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి నాందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఇదే ఉత్సాహంతో పనిచేసి మరొకసారి ఈరోజు కాదు, నేను మళ్ళా చెప్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇదేదో ఎన్నికల కోసం పెట్టిన కార్యక్రమం కాదు, మిమ్మల్ని అందరినీ ఒక్కసారి కలవాలా, అభ్యర్థులుగా మేమిద్దరం మిమ్మల్ని ఒక్క చోట ఓట్లు అడగాలనేటువంటి దానిపైన ఈరోజు కలిసాం. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉమ్మడి అధికారాన్ని, రేపు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉమ్మడి అధికారాన్ని సాధించిన తర్వాత మళ్ళా మనమందరం కూడా కలుస్తాం, ఇక్కడికే వస్తామని చెప్పి ఆ రోజు బ్రహ్మాండంగా కూడా ఆ రోజు బ్రహ్మాండంగా విజయోత్సవ సభ మనం ఇక్కడే బెంగళూరులో మీ అందరి ముందర పెట్టుకుందామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత ఉత్సాహంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ.